సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? మంచిది. రెండు ప్రాముఖ్యమైన ప్రకటనలు. ఈ నెల అనగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో కృష్ణా జిల్లా నందిగామలో మూడు దినాలు సువార్త సభలు ఉన్నాయి. ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున ఏర్పాటు చేశాం. అందరికీ ఈ విషయం షేర్ చేయండి. మరి ప్రాముఖ్యంగా ఫిబ్రవరి నెల తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున హైదరాబాద్ టౌన్లో మెట్రో గ్రౌండ్స్ కూకట్పల్లి నందు ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ యాన్యువల్ కన్వెన్షన్స్ ఏర్పాటు చేయటం జరిగింది. ప్రార్థించండి, కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. ఈ విషయం మీరు ఎరిగిన అనేకులకు షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. ఈ దినం నుండి ఓ ప్రత్యేకమైన అంశం మీతో పంచుకోమని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని పురికొల్పిన దాన్ని బట్టి మీతో రాగల నాలుగైదు సెషన్స్లో ఈ సందేశం మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాను. వింత వింత, ఇది వింతలకే వింత, నీ జన్మే ఓ వింత, నీ పుట్టుకే ఓ వింత. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడైన దావీదు గారు దేవుడు తనను పుట్టించిన విధానం, తల్లి గర్భంలో తను రూపించబడిన విధానం, తొమ్మిదిన్నర మాసాలు అమ్మ గర్భంలో అలా రూపాంతరం చెందిన విధానం, ఆ గర్భంలో నుండి దేవుడు బయటకు తీసుకొచ్చిన విధానం, ఇదంతా భక్తుడైన దావీదు తలపోస్తూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి భక్తుడైన దావీదు గారు రాసిన అద్భుతమైన కీర్తన నూట ముప్పై తొమ్మిదో కీర్తన, ఎస్ పదమూడు పద్నాలుగు చరణాలు. నా అంతరేంద్రియములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. Praise the lord.
భక్తుడైన దావీదు గారు ఈ నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఈ చరణాల్లో ప్రత్యేకంగా తల్లి గర్భంలో తను నిర్మించబడిన విధానం, తొమ్మిది తొమ్మిదిన్నర మాసాలు ఎస్ తల్లి గర్భంలో రూపాంతరం చెందిన విధానం, దేవుడు తన స్వహస్తాలతో తనను చేసిన విధానం, ఇదంతా తలపోస్తూ ఆశ్చర్యంతో ఈ కీర్తన రాస్తాడు. ఇక్కడ నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా, అయ్యా తల్లి గర్భంలో నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యాన్ని కలుగుతూ ఉందయ్యా. నాకు బాగా తెలుసయ్యా, ఈ సంగతి నాకు బాగా తెలుసయ్యా, నన్ను నువ్వు కలుగు చేసిన విధానం ఒక ఆశ్చర్యమయ్యా అంటే. మనిషి ప్రతిరోజు ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పండుకునే వరకు వింతల గూర్చి మాట్లాడతాడు కదా. సెవెన్ వండర్స్ అని చిన్నప్పటి నుంచి వినేవాళ్ళం. ఈ సెవెన్ వండర్స్ చూడండి, కాలానుగుణంగా మారిపోతూ ఉంటాయి. మన చిన్నతనంలో మేము వినేవాళ్ళం, hanging garden, it's a wonder, no doubt. Taj Mahal, it's a wonder, no doubt. Pyramid, it's a wonder, no doubt. Great Wall of China, yes, it's a wonder, no doubt. కానీ అంట మనిషి చేత కట్టబడిన వింతలన్నిటికి మించిన వింత నేనంట. మనిషి చేత కట్టబడిన కట్టడాలు నో డౌట్ అవి వింతలే, నేను కాదను. మనిషి చేత నిర్మించబడిన కట్టడాల కంటే కూడా దేవుని చేత నిర్మించబడిన మనిషే ఒక గొప్ప వింత. తమ్ముడా, నీ పుట్టుకే ఓ వింత. చెల్లి, నీ జననమే ఒక వింత. నేనంట ఈ వింతకు సమమైన వింత ప్రపంచంలో మరొకటి ఏదీ లేదని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. విన్నారా ఈ మాట? విన్నారా ఈ మాట? విన్నారా ఈ మాట? ఈ వింత వింతలకే మహా గొప్ప వింత. ఎందుకు? ఈ వింతను సృష్టించిన శిల్పకారుడు, చిత్రకారుడు, నిర్మాణకుడు, భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు. Praise the lord. Yes, ఆశ్చర్యకరుడని పేరు వహించినటువంటి వాడు. లోకంలో వింతలకు మనిషి అత్యంత వింత అని అన్నాం కదా. చూడండి, తాజ్మహల్ పడిపోయింది అనుకోండి. పడిపోయిన తాజ్మహల్ని మరలా మనిషి తిరిగి కట్టగలడు. ఎందుకు? అది మనుషుల చేత కట్టబడింది కనుక.
గ్రేట్ వాల్ ఆఫ్ చైనా కూలిపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొకటి మనిషి కట్టగలడు. నేనంట, మనిషి దేహంలో ఉన్న ఒక అవయవం పాడైపోతే, పూర్తిగా పాడైపోతే, పాడైపోయిన అవయవాన్ని ప్రపంచంలో ఎవడైనా బాగు చేయగలడా? ఒక కన్ను చూపు కూలిపోయింది పూర్తిగా, కుళ్ళిపోయింది పూర్తిగా, దాన్ని ఎవరైనా బాగు చేయగలరా? గుండె పాడైపోయింది. ఎస్, నేనంట ఈ సృష్టిలో ఉన్న వింతలన్నిటికీ మించిన మహా గొప్ప వింత నీ జననమే ఒక గొప్ప వింత. తమ్ముడా చెల్లి, దేవుడు నిన్ను సృష్టించిన విధానం నిజంగా నువ్వు తలస్తే నీ దేవుడు ఎంత చిత్ర విచిత్రాలు చేసేవాడు కదా అనిపిస్తుంది నీకు. ఆ దేవుని కార్యాలు నువ్వు గుర్తుకు తెచ్చుకుంటే నేనంట తనివి తీరా ఆయన పాదాలు ముద్దాడుతావు. ఆయన కార్యాలు నువ్వు తలస్తూ నిన్ను దేవుడు పుట్టించిన విధానం కనుక నీ కళ్ళ ముందు పెట్టుకుంటే, ఎంత చేసిన దేవుడు నా బ్రతుకులో ఎంత గొప్ప కార్యమైనా చేయగలడని ప్రతి క్షణం ఆయన మీద ఆధారపడి నిశ్చింతగా నువ్వు బ్రతుకుతావు. అదే దావీదు భక్తుడు అంటాడు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది. ఈరోజు ఒక మూడు విషయాలు చెప్తా. అసలు మనిషిని దేవుడు దేంతో కలుగు చేశాడు? ఇది మనం చిన్నతనం నుంచి సండే స్కూల్ నుంచి వింటున్నటువంటి మాట. తొలిటి మానవుడైన ఆదామును చెప్పండి చెప్పండి ఎక్కడి నుంచి? నేలమట్టిలో నుంచి దేవుడు కలుగు చేశాడు. మనుషుణ్ణి దేవుడు నేలమట్టిలో నుంచి కలుగు చేశాడు అనే దానికి ఒక బలమైన రుజువు ఏంటో తెలుసండి. ఈ శరీరంలో దరిదాపుగా నూట రెండు మినరల్స్ ఉంటాయట. భూమి లోపల దరిదాపుగా ఎస్ మనిషి శరీరంలో నూట రెండు మినరల్స్. ఈ మినరల్స్ అన్నీ ఎక్కడుంటాయో తెలుసా? భూమి లోపల ఉంటాయి. విన్నారా ఈ మాట? ఎప్పుడైనా మనిషి శరీరంలో ఉన్న ఆ ఐరన్ ఆ ఐరన్ అంతా బయటికి తీస్తే మనిషి లోపల ఉన్నటువంటి ఇనుముతో మూడు అంగుళాల మేకును తయారు చేయగలరు. కాల్షియం, కాల్షియం అంటే సున్నమే కదా తమ్ముడు, అంతే కదా. కాల్షియం సున్నం ఎక్కడుంది? ఐరన్ ఎక్కడుంది? సల్ఫర్. ఇప్పుడు మన జీర్ణకోశంలో జీర్ణరసం ఏంటి, జఠరసమే కదా అది. విచిత్రం ఏంటో తెలుసా, బ్లేడ్లను కూడా కరిగించగలుగుతుందట.
ఇవన్నీ ఎక్కడున్నాయి? సల్ఫర్. ఇవన్నీ భూమిలో ఒకటి ఉన్నాయి. మనిషి నేలలో నుంచి సృజించబడ్డాడు అని చెప్పడానికి ఇంతకంటే బలమైన ఆధారం ఏముంది? మట్టిలో నుంచి సృజించబడ్డాడు. మీరు ఎరుగుదురు కదా, మట్టి మానవ దృష్టికి పనికిరానిది, విలువలేనిది. ఈ దేవుడు ఎవరో తెలుసా? ఇది పనికిరాదు అని ప్రజలంటే పనికిరాని దాన్నే పట్టుకొని ప్రయోజనమైన దానిగా దేవుడు మార్చగలడు. ఇదే మానవ జన్మ మనిషికి నేర్పే మొట్టమొదటి పాఠం. మరోసారి ఈ మాట చెప్పమంటారా? ఇది పనికిరాదు అని ప్రజలు ప్రక్కన నెట్టేస్తారు కదా, ఏ ఇది విధి విలువ లేనిది, ఇది ఎందుకు ఎన్నిక లేనిది, ఇది ఎందుకు నిష్ప్రయోజనమైనదని మనుషులందరూ ప్రక్కన పెట్టేస్తారు కదా. తృణీకరించబడిన వాటిని మూలకు తలరాళ్లుగా మార్చగలిగిన వాడు, నేను ప్రకటించే చిత్ర విచిత్రాలు జరిగించగలిగిన మహా గొప్ప దేవుడు. క్రైస్తలో నేలమట్టిలో నుంచి, అంటే విలువలేని దానిలో నుంచి ఒక మాట. మా చిన్నతనంలో ఒక విచిత్రం చెప్తాను. మా ఊరు ఎంట్రన్స్లో ఎముకల మిల్లు, అదే బోన్ మిల్లు అంటారు, ఎముకల మిల్లు ఉండేది. జంతువుల ఎముకలు కానీ మనుషుల ఎముకలు కానీ ఆ ఫ్యాక్టరీలో స్టోర్ చేసేటువంటి వాడు. సహజంగా జంతువుల ఎముకలు ఉన్నాయి. జనరల్గా ఆ జంతువు ఎముక దాని లోపల ఉన్న మూలుగా మొత్తం పీల్చాల్సిందంతా పీల్చి దాని రసం అంతా లాగేసిన తర్వాతే కదా మనం బయటపడేసేది. మనం బయటపడేసినట్టుని కుక్కలు వదిలిపెడతాయా? వాటిపైన వాటి కదా. ఇప్పుడు నేను అంటా, ఇక ఇది ఎందుకు పనికిరాదు, అయిపోయింది దీనిపైన అని ఎముకలు పడేస్తే ఆ ఎముకలు ఫ్యాక్టరీలో పెడుతున్నారు. నాకు అర్థం కాక ఒక పెద్ద ఆయన్ని అడిగాను, అయ్యా ఈ జంతువుల ఎముకలు కానీ ఎందుకు ఎముకలు ఇక్కడ ఈ ఈ మిల్లులో పెడుతున్నారంటే, ఆ పెద్ద ఆయన నేనేం చె ఆ పెద్ద ఆయన ఏం చెప్పాడో తెలుసా? ఈ ఎముకల్లో ఉన్నదాన్ని మెడిసిన్ తయారు చేయటానికి వాడతారండి. చూడండి, ఒకడేమో ఇది పనికిరాదని పడేశాడు, మరొకడేమో ఆ పనికిరాని దానితోనే ఔషధాన్ని తయారు చేశాడు. నా దేవుడు ఎవరో తెలుసా? ఆ రెండో వాడు. ఒకడు ఇది పనికిరాదు అని పడేస్తే, పనికిరాదు అని పడేసిన వస్తువుని నా ప్రభు పట్టుకొని పనికిరాని దాన్ని ఔషధంగా మార్చగలిగిన వాడు నేను ప్రకటించే యేసుక్రీస్తు ప్రభు. తమ్ముడు చెల్లి, నిన్నెవరైనా పనికిరానివాడు పనికిరానిది అని అంటున్నారా? రా, నా దేవుని చేతిలో పడు. నా దేవుని చేతిలో గనక నువ్వు పడగలిగితే పనికిరాని నీ బ్రతుకును, నిష్ప్రయోజనకరమైన నీ బ్రతుకును ప్రపంచ దేశాలకు ఆశీర్వాద కారణంగా మార్చగలిగిన శక్తిమంతుడైనటువంటి దేవుడు.
చిన్నతనంలో ఈ పశువుల పెండ, పేడ అంటారు కదా, అంతే కదా, పశువుల పెండ, ఈ పే పేడ దెబ్బల్లో పడేసేవాళ్ళు. కొంతమంది రైతులు ఏం చేసేవాళ్ళు తెలుసా? ఈ దెబ్బలు కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు, అరే ఈ పేడ దాని పేరే ఏమంటారు దాన్ని, వ్యర్థం, వ్యర్థం, ఇది పేడ అని చెప్పి ఊరు బయట వేసేవాళ్ళు. పేడేసిన దాన్ని ఏమంటారు, దెబ్బలు. ఈ దెబ్బల మీద వేసిన పేడను రైతులు వచ్చి కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు, ఇది వ్యర్థమని కదా పడేసింది, ఎందుకు ఇది కొనుక్కొని పోతున్నారు? పంట పొలాలకు అది మహా గొప్ప ఎరువు, ఔషధం అంట. చూడండి, ఒకడేమో పనికి రాలేదని పడేస్తే మరొకడేమో దాన్ని బా ఎంత ప్రయోజనకరమైన దానిగా వాడుతున్నాడు. దైవజనమా, నేను ప్రకటించే నా దేవుడు ఆ రెండవ వర్గానికి చెందినవాడు. ఒకడిది పనికిరాదు అని పడేస్తే ఆ పనికిరాని దాన్ని పట్టుకుని ప్రయోజనకరమైన దానిగా మార్చగలిగిన వాడు నేను ప్రకటించే యేసుక్రీస్తు ప్రభు. కొన్నిసార్లు చూడండి, గాజు పగిలిపోయింది. నా వైపు చూడండి, మీరు సమాధానం చెప్పండి. గాజు పగిలిపోతే ఏం చేస్తారు రాజేష్? ఇంకెందుకు పనికొస్తని పడేస్తారు. అదే గాజు ముక్కలను ఒకడు ఏం చేస్తున్నాడో తెలుసా? గోడల మీద పెట్టుకుంటాడు దొంగలు రాకుండా. ఒకడేమో ఇది పనికిరాదని పడేశాడు, బా మరొకడేమో పనికిరాని దాన్ని ప్రయోజనమైనదిగా మార్చాడు. తమ్ముడా, చెల్లి, నా తట్టు చూడు, ప్రజలంతా వీడు పనికిరానివాడు, ఇది పనికిరాంది అంటున్నారా? ప్రజలంటమే కాదు, నీ దృష్టికి నీ బ్రతుకు కూడా పనికిరాని బ్రతుకుడ నాది అన్నట్లుగా అనిపిస్తుందా? రా, నా దేవుని చేతిలో పడు. పనికిరాని బ్రతుకులను ప్రయోజనకరమైన బ్రతుకులుగా మార్చగలిగిన వాడు నేను ప్రకటించే యేసుక్రీస్తు. ఆమేన్. యెషయికి ఎనిమిది మంది కుమారులు, నలుగురిని సైన్యంలో జాయిన్ చేశాడు. కడసారిగా ఉన్నటువంటి దావీదును గొర్రెల కాపలుగా కాపరిగా పంపించాడు. అంత జ్ఞానం లేనోడు వెర్రివాడు అన్నట్లుగా. ఈ చిత్రం చూడండి. చిన్నవాడు చిన్నవాడని చిన్న చూపు చూడబడిన దావీదును దేవుడు ఎన్నుకోలేదా? ప్రజల ప్రజల చేత తృణీకరించబడిన దావీదును దేవుడు లేవనెత్తి, గొర్రెల దొడ్డిలో నుంచి లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టలేదా? వేశ్యకుమారుడు వేశ్యకుమారుడని వెలివేయబడిన యెఫ్తాను న్యాయాధిపతిగా దేవుడు నిలవబెట్టలేదా? ఇశ్రాయేలు ప్రజలు నరహంతకుడు నరహంతకుడని మోషేను వెలివేస్తే నత్తివాడు నరహంతకుడైన మోషేని మహా గొప్ప నాయకుడిగా నిలవబెట్టలేదా? ఈ దేవుడు చిత్త విచిత్రాలు చేసేవాడు. నా ప్రభు చేతిలో పడు, పనికిరాని నిన్ను ప్రయోజనకరమైన పాత్రగా మార్చగలడు. ఇదే మానవ జన్మ రహస్యం మనకు నేర్పుతున్న మొదటి పాఠం. రెండవ పాఠం చెప్తాను.
సో దేవుడు చేసిన తొలిటి మానవుడు ఆదాము, రైట్? మీతో ఒక దివ్యమైన మాట. ఈరోజు భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ ఎనిమిది వందల కోట్లకు పైగా. ఇప్పుడు చూడండి, ఆదాము కాలం మొదలుకొని ఇప్పటి వరకు ఎన్ని కోట్ల మంది ప్రజలు భూమి మీద బ్రతికి చనిపోయి ఉంటారు చెప్పండి? ఎన్ని కోట్ల మంది ప్రజలు భూమి మీద పుట్టి ఉంటారు? కోట్లు కాదు, కోట్లు కోట్లు. ఆదాము కాలం మొదలుకొని నేటి వరకు పుట్టిన ప్రజలున్నారే, కొన్ని కోట్ల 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 కొలది ప్రజలు. గుండెలు బ్రద్దలు చేసే ఒక ఆశ్చర్యకరమైన మాట ఏంటో తెలుసా? ఇన్ని కోట్ల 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 కొలది ప్రజలు ఒక్క మనుషునిలో నుంచి ఉద్భవించారు. బా, విన్నారా? ఎంతమంది మనుషుల్లో నుంచి? ఒక్క మనుషుల్లో నుండి సమస్త మానవాళి, కోట్ల కొలది మానవాళిని ఒక్క మనిషిలో నుంచి దేవుడు లేవనెత్తాడు. నేను మీతో పంచుకునే మాట, ఈ దేవుడు ఎంత చిత్ర విచిత్రాలు చేసేవాడంటే, ఒక్కడు దేవుని కొరకు నిలవబడితే, విన్నారా? ఒక్కడు దేవుని కొరకు నిలవబడితే ఆ ఒక్కడిని ప్రపంచ దేశాలకు దీవెన కారణంగా మార్చగలిగిన వాడు. నేనంట, ఒక్క మనిషిని ప్రపంచ దేశాలు, అవును లేఖనం చూడు, నూట ఇరవై ఏడు సంస్థానాలలో ఉన్న యూదులందరికీ ఆశీర్వాద కారణంగా మార్చింది ఒక్క మొర్దెకైని కాదా? ఒక్క ఎస్తేరును కాదా? ఎస్, బబులోను సామ్రాజ్యంలో ఉన్న యూదులందరికీ ఆశీర్వాద కారణంగా మార్చింది ఒక్క దానియేలును కాదా? అన్నిటికంటే విశేషంగా ప్రపంచమంతటికి రక్షణను భిక్షగా ప్రసాదించే రక్షకుడిగా మార్చింది ఒక్క యేసుక్రీస్తు వారిని కదా. నేనంట, ఒక్క మనిషిని ప్రపంచానికే దీవెన కారణంగా మార్చినప్పుడు, తమ్ముడు చెల్లి నా వైపు చూడు, నీ ఒక్కదాన్ని నీ ఇంటికి దీవెన కారణంగా మార్చలేడా చెప్పు? నీ ఒక్కదాన్ని నీ వెళ్తున్న చిన్న సంఘానికి దీవెన కారణంగా మార్చలేడా? నీ ఒక్కదాన్ని, ఎస్, నీ ఒక్కదాన్ని నీ గ్రామానికి దీవెన కారణంగా మార్చలేడా? అడుగు ప్రభువుని ఒక్క మాట. ఒక్క ఆదాము ద్వారా ఎంత సువిశాలమైన సృష్టిని కలుగు చేసిన దేవుడు నీ ఒక్కడి ద్వారా నీ కుటుంబానికి నీ సంతతికి దీవెన కారణంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్. మూడవది, మరొక శ్రేష్టమైన విషయం. దావీదు భక్తుడు ఏమన్నారు? నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును, చెప్పాలి చెప్పాలి నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది. ఏంటి ఆశ్చర్యం చూడండి.
తల్లి గర్భంలోకి తండ్రిలో నుంచి శుక్రకణం బయలుదేరేటప్పుడు దరిదాపుగా ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల శుక్రకణాలు తల్లి గర్భాశయంలో ప్రవేశించేటప్పటికి ఒక్క శుక్రకణమే అండంతో కలిసి జైగోటుగా మారుతుంది. దాన్ని జైగోట్ అంటారు. తల్లి శరీరంలో నుంచి వచ్చే ఆ అండం, తండ్రిలో నుంచి వచ్చే ఆ శుక్రకణం ఫలదీకరణం చెందుతుంది. రైట్? ఫలదీకరణం చెందినప్పుడు తల్లి గర్భంలో మన స్టార్టింగ్ మన స్టార్టింగ్ సైజ్ ఎంతో చెప్పమంటారా? ఈరోజు నువ్వు ఆరు అడుగులు ఎత్తుండొచ్చు తమ్ముడా, నూట ఇరవై కిలోలు బరువు కూడా ఉండుండొచ్చు. ఈరోజు పెద్ద పర్సనాలిటీ అనేది అప్పుడప్పుడు అద్దంలో చూసుకొని రూపాన్ని చూసి మురిసిపోతూ ఉంటావు, మంచిదే, రైట్. ఈరోజు ఆరు అడుగులు ఎత్తున్నావు నిజమే, నూట ఇరవై కిలోలు బరువు ఉన్నావు నిజమే, లేదు సన్నగా నాజుగ్గా యాభై కిలోలు ఉన్నావు, సరే ఎంతైనా కానీ ఈరోజు ఇంత ఆకారం ఉందే, అద్భుతం. తల్లి గర్భంలో మనం ప్రవేశించినప్పుడు, ఫలదీకరణం చెందినప్పుడు మన పరిమాణం ఎంతో తెలుసా? గోధుమ గింజ ఉంది కదా, విన్నారా? గోధుమ గింజ ఉంది కదా, గోధుమ గింజను వెయ్యి ముక్కలు చేస్తే ఎన్ని ముక్కలు? గోధుమ గింజని కనపడుతుందా గోధుమ గింజ? సరే, గోధుమ గింజే చిన్న సైజు. ఈ గోధుమ గింజను పదివేల ముక్కలు చేస్తే ఒక చిన్న ఒక ముక్క ఎంత పరిమాణంలో ఉంటుందో తల్లి గర్భంలో ఫలదీకరణం చెందిన జైగోట్ అంత పరిమాణంలో ఉంటుందట. ఏమన్నాను చెప్పండి చెప్పండి చెప్పండి. గోధుమ గింజను పదివేల ముక్కలు చేస్తే ఒక ముక్క అంటారు కదా అప్పుడప్పుడు, రైట్ నీ తల వెయ్యి ముక్కలు అయింది, ఇది ఇది వెయ్యి ముక్కలు కాదు, ఎన్ని ముక్కలు? పదివేల ముక్కలు చేస్తే అప్పుడు చిన్న సారీ గోధుమ గింజ ఆ మొక్క ఏ సైజులో ఉంటుందో తల్లి గర్భంలో ఫలదీకరణం చెందే జైగోట్ అంత సూక్ష్మ పరిమాణంలో ఉంటుంది. అద్భుతం. అది తొమ్మిది మాసాలు పెరిగి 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 పెద్దదై తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చి ఈరోజు ఆరు అడుగుల ఎత్తు ఆ పదివేల మొక్కల్లో ఒక మొక్కలో నుంచి ఏర్పడింది. ఇక్కడ ఒక రహస్యం చెప్పమంటారా? విచిత్రం తెలుసు. ఆ చిన్న జైగోట్లోనే, ఏది గోధుమ గింజను పదివేల మొక్కలు చేస్తే ఆ చిన్న మొక్కలోనే మనిషి ఎంత ఎత్తు ఉండాలి, ఎంత బరువు ఉండాలి, గుండె ఏ సైజులో ఉండాలి, ఊపిరితిత్తు ఏ సైజులో ఉండాలి, బ్రెయిన్ ఏ సైజులో ఉండాలి, కాళ్ళ గోర్లు, చేతుల గోర్లు, చూడండి చూడండి చూడండి.
విన్నారా? ఈ చేతుల మీద ఉన్న గీతలు, రైట్, ఈ ఎముకలు, ఈ వీటి నిర్మాణం అంతా దేవుడు దేనిలో నిక్షిప్తం చేశాడు? చెప్పాలి చెప్పాలి చెప్పాలి. చిన్న చిన్న ఈ జైగోట్లోనే ఈ మనిషి, చాలాసార్లు మనం వింటాం కదా, విత్తనం చిన్నదే, చెట్టు పరిమాణం. ఇప్పుడు మీరు ఎరుగుదురు, మర్రి విత్తనం, మర్రి విత్తనం ఎంత ఉంటుంది రాజేష్? ఇంత. నువ్వు చూసిన ముఖమేనా? మర్రి విత్తనం ఎంత ఎంత ఉంటుంది సాల్మన్? మర్రి విత్తనం మర్రి కాయ కాదు, మర్రి లోపల ఉండే విత్తనం చీమ తలకాయ ఎంత ఉంటుంది? ఎంత మర్రి విత్తనం ఎంత ఉంటుంది? చీమ తలకాయ ఎంత ఉంటుంది? అంత కూడా ఉండదేమో. చీమ తలకాయ ఎంత మర్రి చిన్న విత్తనంలో మర్రి చెట్టు ఎంత ఉంటుంది? బా! అందుకని దావీదు అంటాడు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును వణుకును కలుగుచున్నదయ్యా, నాకు ఆశ్చర్యం కలుగుతుందయ్యా. ఇది నేర్పే దివ్యమైన పాఠమేంటో తెలుసా? ఇది నేర్పే దివ్యమైన మూడవ అద్భుతమైన పాఠమేంటో తెలుసా? మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా, తల్లి గర్భంలో మన స్థితి ఏది చెప్పాలి? గోధుమ గింజను పదివేల ముక్కలు చేస్తే ఓ చిన్న ముక్క సైజు ఎంతో, తల్లి గర్భంలో మన సైజు ఎంత. మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా తుదకు మహాభివృద్ధి చెందుతావు. లేఖనాల్లో రాయబడింది కదా. వాక్యం వింటున్న దైవజనమా, మీతో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమని నా అంతరంగాన్ని పురికొల్పుతున్న మాట, నీ ప్రారంభ స్థితిని చూసి కుమిలిపోకు. ఈరోజు నీ స్థితి కొద్దిగా ఉందా? నీ ఆరంభం కొద్దిగా ఉందా? మర్రి విత్తనం చిన్నదే, ఆ చిన్న విత్తనం లోపట మహావృక్షాన్ని దేవుడు దాచిపెట్టినట్లుగా ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఈ రోజున్నట్లుగా రేపు నీ పరిస్థితి ఉండదు. నీ ప్రారంభం స్వల్పంగా ఉన్న తుదకు మహాభివృద్ధి పొందేటట్లుగా నా దేవుడు భీకర కార్యం యేసు నామం పేరిట నీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. దైవ జనాంగమా, విన్నారు కదా, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా ఉన్న స్థితిలోనే మిగిలిపోతాముడా.
ఉన్న స్థితిలోనే నీ స్థితి ఆగిపోదు. నలుసుగా ప్రారంభమైన జైగోట్, బా ప్రపంచాన్ని శాసించే మేధావి ఆ చిన్న జైగోట్లో నుంచి బయటకు వచ్చాడు కదా. నీ ప్రారంభం స్వల్పంగా ఉన్నా నేనంట, అసలు దేవుడు ఎప్పుడు తన కార్యాన్ని అల్పంగానే ప్రారంభిస్తాడు, ప్రజలలాగా ఆర్భాటంగా ఆరంభించడు. విన్నారా? దేవుడు ఎప్పుడు ఆర్భాటంగా ఏది ఆరంభించడు, అల్పంగా ఆరంభించాడు. సింపుల్. Emmanuel Ministries ఒకటి రెండు కుటుంబాలతో ఆరంభించాం, ఓ జైగోట్లాగా. కంటికి కనపడి కనపడిని సూక్ష్మములు అతి సూక్ష్మం అంటారు కదా, ఓ చిన్న పరిచర్యగా దేవుడు ఆరంభించాడు. ఈరోజు అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు, ఆస్ట్రేలియా అంటే న్యూజిలాండ్ తమ్ముళ్ళు ఊరుకోట్ల, అమెరికా నుండి న్యూజిలాండ్ వరకు, ఆస్ట్రేలియా వరకు, ఎస్ కొన్ని లక్షల మందికి దేవుడు దీవెన కారణంగా మార్చాడు. ఒక ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీసే కాదు, ప్రపంచంలో ఏ మినిస్ట్రీని చూసినా ప్రారంభం అల్పం, ప్రారంభం అల్పం. తమ్ముడు, ఒకవేళ ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో నీ భక్తి జీవితాన్ని చూసి, అయ్యో నాకున్న ప్రార్థన కొంచెమేనయ్యా, నాకున్న విశ్వాసం కొంచెమేనయ్యా, నాకున్న పరిశుద్ధత కొంచెమేనయ్యా, నాకున్న నీతి విలువలు కొంచెమేనయ్యా, ఎంతకాలం ఈ కొంచెంతో నేను బ్రతుకుతాను, కృంగిపోతున్నావా? యేసు నామం పేరిట నీలో ప్రారంభమైన కొద్ది విశ్వాసం మహావృక్షంలాగా దేవుడు మార్చబోతున్నాడు. నీలో ప్రారంభమైన కొద్ది పరిశుద్ధత మహావృక్షంలాగా దేవుడు చేయబోతున్నాడు. నీలో ప్రారంభమైన కొంచెం ప్రార్థన జీవితం గంటల తరబడి ప్రార్థన జీవితంగా దేవుడు మార్చబోతున్నాడు. తమ్ముడు, ఏదో వింతలు చూడటానికి నువ్వు అటు ఇటు పరిగెత్తకు. నేనే ఒక వింతయ్యా, నా జన్మే ఒక వింతలకు వింతయ్యా, నా జీవితమే ఒక వింతలకు వింతయ్యా. ఈ వాక్యం వింటున్న దైవజనమా, విన్నారు కదా, నీ జీవితంలో కూడా ఆయన చిత్ర విచిత్రాలు చేయగలిగినటువంటి వాడు, ఆయన నీ సృష్టికర్త. దావీదు భక్తుడు అన్న మాట చూడండి, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయము ఆశ్చర్యం కలుగుతూ ఉంది. నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఎక్కడ పనికిరాని వాడు అని పేరు పెట్టబడ్డావో అక్కడే ప్రయోజనకరమైన వాడిగా దేవుడు నిన్ను మార్చునుగాక. ఎస్, ఎక్కడ శాపగ్రస్తంగా ఉన్నావో నీ ఒక్కడి ద్వారా నీ కుటుంబ వ్యవస్థ అంతటిని దీవెన కారణంగా నా దేవుడు మార్చునుగాక. ఈరోజు తమ్ముడు, నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నాను. నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా, నీ విశ్వాసం కొద్దిగా ఉన్నా, మహావృక్షంలాగా ఎదిగేటట్లుగా నా దేవుడు భీకర కార్యం నీ జీవితంలో జరిగించునుగాక.
రేపు మరో శ్రేష్టమైన వర్తమానంతో మీ మధ్యలోకి నేను రాబోతున్నాను. వింత వింత, నీ జననమే ఓ మహా గొప్ప వింత. నిన్ను మించిన వింత మరొకటి లేదు. కారణం ఏంటో తెలుసా? నీ నిర్మాణకుడు, భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు ఆ కృపలో నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. అవును, వింత వింత, ఇది వింతలకే వింత, మా పుట్టుకే ఒక గొప్ప వింత. మా జీవితాల్లో మీరు ఒక ఆశ్చర్యకరుడయ్యా. మమ్మల్ని మీరు పుట్టించిన విధానం తలస్తూ అనుక్షణం మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేసేవారిగా మమ్మల్ని బలపరచండి. ఈ వాక్యం అనేకుల కన్నీళ్లు తుడవాలి, అనేకులను ఓదార్చాలి, అనేకుల గుండెలో ధైర్యాన్ని పుట్టించాలి. మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. రేపు మరో శ్రేష్టమైన వర్తమానం. తల్లి గర్భంలో దేవుడు నిన్ను ఎలా నిర్మించాడు, ఎలా నీ నీకు రూపురేఖలు ఏర్పాటు చేశాడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ మీద ప్రత్యేకమైన దృష్టి దేవుడు ఎలా పెట్టాడు, దివ్యమైన సందేశం రేపు విందాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండును గాక. Thank you.